నమస్కారం. మరి మండపేట నియోజకవర్గంలో ఏ విధమైన రాజకీయం జరుగుతుందో మీడియా మిత్రులకే తెలుసు. మీడియా మిత్రుల కాడి నుంచి అందరినీ కొట్టిన చరిత్ర ఎవరిదన్నదే మరి ఈ మొత్తం అందరికీ కూడా అర్థమవుతుంది. ఇవాళ నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారు కానీ లీలాకృష్ణ గారు కానీ నియోజకవర్గం ఎంత ప్రశాంతంగా ఉందన్న కారణం ప్రతి పోస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్రైమ్ రిపోర్ట్ తీసుకోండి. గత సంవత్సరంలో ఎన్ని కేసులు నమోదవని, తోట త్రిమూర్తులు గారు వచ్చాక ఎన్ని కేసులు నమోదవని, ఎంత ప్రశాంతంగా ఉందని అన్నదే ఏ మీరు అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే చాలా విచిత్ర చిత్ర రాజకీయాలు జరుగుతున్నాయి. ఏ చిత్ర రాజకీయాలు జరిగినా ఏం జరిగినా ప్రజలందరూ ఎవరు వెనకాల ఉన్నారో అన్నదే ప్రజలందరికీ తెలుసు. ఎవరు పబ్బం గడిపోనాకే వాళ్ళ మీద ఏదో మాటలు మాట్లాడేసి ఏదో చేస్తానంటే ఈ లోగా నమ్మేవాళ్ళు లేరు. ఎవరు మోసగాడో ఎవడు లేకపోతే మంచోడో ప్రజలే నిర్ణయిస్తారు. అది అన్నదే ప్రజాక్షేత్రంలో ఇంటింటికి వెళ్తే ఎవరు బాధలు ఎలా చెప్పుకుంటారన్నదే ప్రజలే నిర్ణయిస్తారు. దీనికి ఏ విధమైన అపోహలు కానీ ఇంకొకరికి కానీ అక్కర్లేదు. మరి బ్లాక్ మెయిలర్స్ బ్లాక్ మెయిలర్స్ పథకం పడతానని తోట త్రిమూర్తులు గారు ఒక గాడి సత్యనారాయణ బయటపడ్డాడు. ఇప్పుడు గాడి సత్యనారాయణ కన్నా కన్నా పెద్ద పెద్ద దొంగలు పెద్ద పెద్ద కబేలాలు కూడా బయటపడతాయి. మీరు అందరూ కూడా వెయిట్ చేయండి. ఇది అందరికీ కూడా మన మీడియా మిత్రులు పాపం నాకు చాలా బాధ వేసింది. మీడియా మిత్రులు కూడా కొట్టారంటే ఎవరి చరిత్ర ఎవరిది ఏంటన్నది ఎవరికి చెప్పక్కర్లేదు. ఇవన్నీ మీరే ఏమండి మీరే ఇవన్నీ కూడా చూడమని కోరి కోరుచున్నాం.